హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. Friends, video లేక ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం ఒక 3 పట్టా పుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఇక్కడ కనిపించేది ఇది కోడ్రసంగి, రెండోది వచ్చేసి నల్లకట్టు అబ్రాసు, మూడోది వచ్చేసి ఇంతకుముందు పెట్టింది నెవులు పెంగ్ల. ఈ మూడు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. కోళ్ళు అయితే పెద్ద చిన్న అయితే కాదు, మీకు ఫోటోలో వీడియోలో చిన్న కనిపించవచ్చు. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ కనిపించేది దీని హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3.5 కేజీలు, వయసు వచ్చేసి సంవత్సరం వయసు ఉంటుంది. ఇంకా రెండోది వచ్చేసి ఇది నల్లకట్ట అబ్రాసు, లోన నలుపు ఉంటుంది. దీని వివరాలు వచ్చేసి దీని హైట్ వచ్చేసి ఇది 22, వెయిట్ ఇది 3 కేజీలు పైన ఉంటుంది. దీని వయసు వచ్చేసి 13 నెలలు 14 నెలలు అటు ఉంటుంది. ఇది రెడీగా కట్టేసుకోవచ్చు. కొంచెం లైట్గా తోక సజ్జలో ఉంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కోడి పిల్లలు మాత్రం ఫుల్ డబుల్ బాడీలు. నీకు ఫోటోలో వీడియోలో చిన్నగా కనిపిస్తున్నాయి కానీ కోళ్ళు అయితే పెద్దయే, నీకు సైజు ఉంటుంది. వీడియోలో కొంచెం చిన్నగా కనిపించవచ్చు, కోళ్ళు అయితే పెద్ద కోళ్ళే, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మూడోది వచ్చేసి అది నెవులు పింగళ. ఇదే నెవులు పింగళ, చాలా హైట్ ఉంటుంది. ఇది 23 సైజు ఉంటుంది, 3 కేజీలు బరువు ఉంటుంది. కొంచెం లైట్గా బలం తక్కువ ఉంటుందని చెప్పే కదా, ఆ బలం ఇప్పుడు కొంచెం వచ్చింది బలం అయితే కోడిపుంజు. ఇక ఇక్కడ కనిపించే కోడిపుంజులు ఒక్కొక్కటైనా ఇస్తాను, విడివిడిగా ఇస్తాను, అన్నీ కలిపి మొత్తం తీసుకున్నా ఇస్తాను. రేట్లు మాత్రం ఫిక్స్డ్ కాస్ట్లు. ముందుగా వెళ్ళింది కదా కోడి రసంగి, దాని కాస్ట్ వచ్చేసి 9,000 పడిద్ది. రెండోది వచ్చేసి అబ్రాసు, అదే 9,000 పడిద్ది. ఇక్కడ కనిపించేది నెవులు పింగళ. ఇంకా ఈ నెవులు పింగళ కాస్ట్ వచ్చేసి 8,000 పడిద్ది. ఫిక్స్డ్ కాస్ట్లు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఆ రేటుకి ఓకే అయితేనే కాల్ చేయండి, టైంపాస్కి అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.